Guntur ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు తీరాలంటే ముందుగా ఆర్యూబీ నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తూ బెటర్ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ సాధన జేఏసీ ఈరోజు శంకర్ విలాస్ సెంటర్లో పోస్టర్ను ఆవిష్కరించారు. లాడ్జి సెంటర్ నుంచి హిందూ కాలేజీ జంక్షన్ వరకు ఐకానిక్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని అప్పట్లో ప్రతిపాదనలు జరిగాయి. కానీ అరండల్పేట ఎనిమిది తొమ్మిది లైన్ నుంచి ఏసీ కాలేజీ వరకు అంటే దాదాపు తొమ్మిది వందల ముప్పై మీటర్లు మాత్రమే నిర్మాణం చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించడంపై జేఏసీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ప్రభుత్వం ప్రతిపాదించిన బ్రిడ్జి నిర్మాణం జరిగితే ట్రాఫిక్ కష్టాలు తీరకపోగా కొత్త సమస్యలు వస్తాయని పౌర సంఘాలు ఆరోపిస్తున్నాయి. దీనిపై ప్రజా సంఘాలు ఏమంటున్నాయో చూడండి.
నగరంలో ప్రముఖమైన వ్యాపార కూడలైనటువంటి శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి, ఇది ఓవర్ బ్రిడ్జి రాను రాను కుదించిపోయేటట్టుగా ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఒక సిపిఎం నాయకులు చెప్తున్నారు. ఇక్కడ ఆటో వర్కర్స్ కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ మాటలు తెలుసుకున్నాం. చెప్పండి సార్, ఇప్పుడు ఈ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి?
ఓవర్ బ్రిడ్జి కట్టేస్తున్నారు అనగానే మేము కూడా చాలా సంతోషించాం. ఎందుకంటే మాకు ఇప్పుడు దాకా ఈ ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఆటోలు తోలుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ట్రాఫిక్ వల్ల మేము ప్రతిరోజు కూడా ఒకటి నుంచి పదిసార్లు బ్రిడ్జి ఎక్కి దిగే పరిస్థితి ఆటో కార్మికులకు ఉంటుంది. అందుకని బ్రిడ్జి కడుతున్నారు అనగానే మేము కూడా చాలా రవాణా రంగ ఆటో కార్మికులుగా చాలా సంతోషించాము. కానీ గతంలో మాదిరి మన హిందూ కాలేజ్ సెంటర్ నుంచి లాడ్జి సెంటర్ దాకా కాకుండా కుదించి మన ఏసీ కాలేజ్ దగ్గర నుంచి అరండల్పేట పదో లైన్ దాకే బ్రిడ్జి నిర్మాణం జరుగుతూ ఉంది అనగానే మేము సంతోషం ఎన్నో నాళ్ళు నిలబడలేదు. అందుకని అందుకని మేము చాలా భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడతాం రవాణా రంగ ఆటో కార్మికులుగా అని చెప్పేసి దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఎందుకంటే మనకు తెలుసు, మొన్న మూడు నెలల క్రితం మూడు నెలలు కనుక మన మూడొంతుల బ్రిడ్జి ఆపినందుకే ఇక్కడ బ్రిడ్జి మీద ఆటోలు తోలుకోవాలంటే సాయంత్రానికి మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పొగులు బండేసి సాయంత్రం ఇళ్ళకి వెళ్తే ఆ ఒళ్ళు హోనం అయిపోయి అంత దారుణంగా ఉండేది. అందుకని చెప్పేసి ఓ ఆర్యూబి లేకుండా బ్రిడ్జి కడితే మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. ముందు ఆర్యూబి కట్టి తర్వాత బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని మేము ఆటో కార్మికులుగా కోరుకుంటున్నాం.
మీ పేరు?
మస్తానలి, ఆటో యూనియన్ నగర కార్యదర్శి.
నళినీకాంత్ మనతో పాటు ఉన్నారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జిని కుదించుకుపోతుంది, కుదించేటట్టుగా ప్రభుత్వ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్ చెప్తున్నారు. దానికి నిరసనగా ఈ రోజు సిపిఎం ఆధ్వర్యంలో కానీ ఆయన సెక్రటరీ నళినీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ఓవర్ బ్రిడ్జిని శంకర్ విలాస్ నుంచి, అంటే దాదాపు హిందూ కాలేజ్ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు పాత ఏదైతే ప్రతిపాదన ఉందో అది అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఆర్యూబీ నిర్మాణం పూర్తి చేసిన తర్వాత ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. వారి మాటను అడుగుదాం. నళినీకాంత్ గారు, ఈ డిమాండ్ సహేతుకంగా ఉందా లేదా లేదా మీరు చెప్పండి.
వాస్తవంగా మేము కొత్తగా డిమాండ్ చేయట్లేదు. ప్రభుత్వం మొదట్లో ఓ నెల రెండు నెలల క్రితం ఏవేదో చెప్పిందో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి హిందూ కాలేజీ కూడల నుండి లాడ్జ్ సెంటర్ కూడల దాకా మేము కట్టబోతున్నాం, ఐకానిక్ బ్రిడ్జి కట్టబోతున్నాం అని చెప్పి చెప్పారు ప్రభుత్వమే. అలానే సింగిల్ పిల్లర్తో ఐకానిక్ బ్రిడ్జిగా కట్టబోతున్నాం అని చెప్పారు. అలానే ఆర్యూబీ కూడా పలు ఆలోచన చేస్తామని చెప్పి చెప్పారు. మేము కొత్తగా ఈ ప్రతిపాదన పెట్టాం. అది కూడా ఈ ఈ ప్రతిపాదన కొత్తగా కాదు. రెండు వేల ఏడులో అప్పటి ఎమ్మెల్యే, వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న దాడిశెట్టి వెంకట్రావు గారు ఈ ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు. రెండు వేల పదిహేడులో ఇదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ రోజు గల్లా జయదేవ్ ఎంపీగా ఉన్నారు. అయ్యన్న పాత్రుడు గారు అయ్యన్న పాత్రుడు గారు ఆయన road and buildings R and B మినిస్టర్గా ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా స్వయంగా శంకరాస్ బ్రిడ్జ్ దగ్గర నడుస్తూ ఇక్కడ ఖచ్చితంగా ఆర్ఓబి రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కట్టాలి, అలానే ఆర్యూబీ కూడా కట్టాలి. అది కూడా దీనికి నూట అరవై రెండు కోట్లు ఖర్చు అవుతా ఉంది. ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా ఉండటం కోసం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి ముందుగానే ఆర్యూబీ నిర్మాణం చేస్తామని చెప్పి స్వయంగా ఆ రోజు ప్రకటన చేశారు. అమౌంట్ కూడా నూట అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని కూడా చెప్పి దీన్ని ఆమోదిస్తామని కూడా చెప్పారు. అయితే అనుకోకుండా తర్వాత ప్రభుత్వం పడిపోవడంతో ఆ ప్రతిపాదన ఆగిపోయింది. అందుకని ఇదేదో కొత్తగా మా డిమాండ్ కాదు. గత ఇరవై సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం అధికారంలో, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా అధికారంలో ఉన్నా, మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వాళ్ళు చెప్పిన విషయమే మేము మళ్ళీ అడుగుతా ఉన్నాం. మీరు చెప్పిన మాట మరి ఎందుకు తప్పుతున్నారు? తప్పకుండా పాత ఏ పద్ధతి అయితే చెప్పారో హిందూ కాలేజీ కూడల నుండి లాడ్జ్ సెంటర్ కూడల వరకు కట్టాల్సిన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టాలి, దానికి ముందుగా ఆర్యూబీ కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నగరపాలక సంస్థ డిజైన్ చేసిన దానికి, గతంలో చేసిన దానికి, ఇప్పుడు చేసిన దానికి తేడా ఏంటి?
నా పేరు వల్లూరి సదాశివరావు అండి. ఈ సందర్భంగా సీఎం గారికి చేసేటటువంటి అప్పీల్, వారు మాట్లాడితే అభివృద్ధి అంతా భవిష్యత్ తరాల కోసమే మేము అభివృద్ధి చేసేది అంటున్నారు. మేము దాన్ని స్వాగతిస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడో డెబ్బై సంవత్సరాల కిందట కట్టినటువంటి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఈ రోజు అవసరాలు కూడా తీరుస్తుంది. అట్లాగనే ఇప్పుడు కట్టేటటువంటి కట్టబోయేటటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటట్టుగా కనీసం డెబ్బై ఎనభై సంవత్సరాలకు ఉపయోగపడేట్టుగా కట్టమని మేము సీఎం గారికి డైరెక్ట్గా మేము అప్పీల్ చేస్తున్నాము. ఎందుకంటే ఎందుకని అంటే దానికి ఒక రెండు కారణాలు ఉన్నాయండి. మనకి రాజధాని దగ్గరలో ఉన్నటువంటి సిటీ పెద్ద సిటీ, అటు విజయవాడ, ఇటు గుంటూరు, అమరావతి దగ్గరలో ఉండేది. వచ్చే రోజుల్లో ట్రాఫిక్ పెరుగుద్ది కానీ తగ్గేటువంటి ప్రసక్తి లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా వంద సంవత్సరాల కిందట కట్టే వంద సంవత్సరాలకు ఉపయోగపడేటటువంటి భవిష్యత్తు తరాలకి, భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడేటువంటి బ్రిడ్జి కట్టమని మేము చెబుతున్నాము. ఫస్ట్లో ఇక్కడ గతంలో ఉన్నటువంటి ఎంపీ గారు జయదేవ్ గారు, అయ్యన్న పాత్రుడు గారు, అప్పుడు అప్పుడున్న మినిస్టర్ గారు నక్కా ఆనంద్ బాబు గారు రెండు వేల పద్దెనిమిది అనుకుంటాను, ఆ టైంలో వాళ్ళు సెంట్రల్ క్లాస్ దగ్గర మన హిందూ కాలేజ్ దగ్గర నుంచి లాడ్జీ సెంటర్ వరకు పాదయాత్ర చేసి దీనికి ఆర్యూబీ ఆర్ఓబి కట్టాలి, దీన్ని చాలా విస్తృతంగా ఉండాలి అని నూట డెబ్బై కోట్లతో ఆ రోజున గల్లా జయదేవ్ గారు, అయ్యన్న పాత్రుడు గారు ప్రకటించారు. మేము కూడా అడిగేది ఏంటంటే సేమ్ అదే దాన్నే కట్టమని మేము అడుగుతున్నాం. మేము కొత్తగా అడగట్లేదు, కొత్తగా ఏమీ మేము మార్పులు చేయట్లేదండి. ఎందుకు మారిందో కానీ మారింది. ఇది దీని ఇప్పుడు ఇప్పుడు కట్టేటటువంటి కొత్త డిపిఆర్ ప్రకారంగా కడితే మాత్రం భవిష్యత్తు తరాలు చాలా ఘోరంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తు తరాలు కాదు, జస్ట్ ఇది కట్టిన తర్వాత ఐదారు సంవత్సరాల్లోనే చాలా తీవ్రమైనటువంటి ట్రాఫిక్ ఇబ్బంది. ఒక ట్రాఫిక్ ఇబ్బందే కాదండి, పొల్యూషను, విపరీతమైన పొల్యూషన్ పెరుగుద్ది. దానితో దానితో పాటు జబ్బులు వస్తుంటాయి. ఇవన్నీ ఒక మంచి ప్లేస్. అందువల్ల ఏంటంటే గతంలో గల్లా జయదేవ్ గారు ప్రపోజల్ పెట్టినటువంటి ఆ డిపిఆర్తో సంబంధంగా బ్రిడ్జి కట్టమని మేము ఈ సందర్భంగా సీఎం గారికి మరీ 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 అప్పీల్ చేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
కూడలైనటువంటి శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి ఇప్పుడు దీన్ని కుదించేటట్టు ప్రభుత్వ అధికారులు ప్లాన్ చేస్తున్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు హిందూ కాలేజీ నుంచి లాడ్జి సెంటర్ వరకు ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని, అదేవిధంగా అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఆ రోజు ప్రతిపాదన చేశారు. ఆ తర్వాత అధికారంలో వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఆ టైంలో కొన్ని ఆ షెడ్యూల్ మార్చింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకొక రూపాన్ని తీసుకొచ్చింది. దీని సందర్భంగా ఇక్కడ మన భార్య గారు ఇక్కడ దీని దీనికి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. దీనికి ఎందుకు పోరాటం చేస్తున్నారు, దీని ఎక్కడ ఉన్న ఏంటనేది కనుక్కుందాం. భార్య గారు చెప్పండి, ఈ విషయంలో మీరు ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారు?
మిత్రులారా, గత ఆరు నెలల క్రితం మన కేంద్ర మంత్రి గౌరవనీయులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలిసి స్వయంగా ఒక ప్రకటన చేశారు. గుంటూరు నగరానికి చిరకాల వాంఛైనటువంటి శంకర్విలాస్ ఫ్లైఓవర్ని పునర్నిర్మించబోతున్నాం. ఒక ఐకానిక్ ఫ్లైఓవర్ ఇన్ని సంవత్సరాల తర్వాత గుంటూరు నగరానికి రాబోతుంది. ఇది సింగిల్ పిల్లర్ ఐకానిక్ ఫ్లైఓవర్గా లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు నిర్మించబోతున్నాం. ఆర్యూబీలు కూడా రెండు వైపులా నిర్మించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి స్పష్టంగా ప్రకటన చేశారు. ఆ ప్రకటన చూసినటువంటి ప్రజలందరూ చాలా ఆనందంగా ఆ ఫ్లైఓవర్ నిర్మాణం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యం. కానీ అనుకోకుండా అనూహ్యంగా గత మూడు నెలల క్రితం రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకుంటాం ఒక ఆశ్చర్యానికి గురిచేసింది. కేంద్ర ప్రభుత్వంలోని సేతుబంధన్ పథకం ద్వారా తొంభై ఎనిమిది కోట్లు తీసుకురాగలిగాం కాబట్టి ఆ తొంభై ఎనిమిది కోట్లకి సరిపోయేటువంటి బ్రిడ్జిని మాత్రమే నిర్మించగలమని చెప్పి వాళ్ళ నిర్బంధంగా ప్రకటించడం జరిగింది. అంతేకాదు, గతంలో ప్రకటించిన విధంగా ఇందులో ఆర్యూబీ నిర్మాణం లేదని కూడా చాలా స్పష్టంగా ప్రజలకి తెలియజేశారు. ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం. మీ ప్రభుత్వమే, మీ అధికారులే, మీ ఎంపీ గారు గల్లా జయదేవ్ గారు, అలాగే మంత్రి గారు అయ్యన్న పాత్రుడు గారు, సీనియర్ నాయకుడు తెలుగుదేశం పార్టీకి గత ప్రభుత్వం హయాంలో గుంటూరు నగరంలో పాదయాత్ర చేసి నూట అరవై ఏడు కోట్ల రూపాయలతోటి మేము ఫ్లైఓవర్ నిర్మించబోతున్నాం, రెండు ఆర్యూబీలతో నిర్మించబోతున్నాం అని చెప్పి వీడియోలతో సహా చూపించి ప్రజల్ని ఉత్తేజపరిచారు. క్రితం సాధ్యమైనటువంటి ఆర్యూబీ ఐకానిక్ ఫ్లైఓవర్ ఇవాళ కేవలం తొంభై ఎనిమిది కోట్లు వచ్చాయనేటువంటి సాగుతోటి ఈ మొత్తం ఫ్లైఓవర్ ప్లాన్ని కుదించేసి డిపిఆర్ రిలీజ్ చేసి టెండర్లు కాల్ఫర్ చేసి ముందుకెళ్తాం ప్రజలను చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. మేము అందుకనే Joint Action Committee for Better Shankar Vilas Flyover పేరుతోటి నగరంలో ఉన్నటువంటి అనేక ప్రముఖ సంస్థలు, సేవా సంస్థలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు, హాస్పిటల్స్, న్యాయవాదులు, విభిన్న తరగతుల ప్రజానీకం దీన్ని మద్దతుగా నిలబడ్డారు. ఇవాళ ప్రభుత్వాన్ని మేము అడుగుతుంది ఒకటే, మేము ఫ్లైఓవర్కి వ్యతిరేకం కాదు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు. మరొకసారి స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాం, మీరేది ప్రకటించారో గతంలో ఆరు నెలల క్రితం ఆ ఫ్లైఓవర్ కోసం మరిన్ని నిధులు తీసుకురండి. ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసినటువంటి గుంటూరు నగర ప్రజలు ఇంకొక ఆరు నెలలు సంవత్సరం ఎదురు చూడడానికి ఇబ్బంది లేదు. అదనంగా కావాల్సినటువంటి అరవై డెబ్బై కోట్ల నిధుల్ని సేకరించి అప్పుడు మీరు పూర్తి స్థాయిలో ఈ ఫ్లైఓవర్ నిర్మిస్తే గుంటూరు నగరం మరొక వంద సంవత్సరాల పాటు రవాణాకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రజలు సజీవంగా ఉండటానికి అవకాశం ఉంది. అటు government hospital, railway station, A C college, Saint Joseph hospital, వందల ప్రైవేట్ హాస్పిటల్స్, వీళ్ళందరూ ఆలోచించి మీ ప్రతిష్టని ఇనుమడింపజేసే విధంగా ఫ్లైఓవర్ తీసుకొచ్చి నిర్మాణం చేస్తే మేమందరం మీకు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ ప్రభుత్వం దృష్టికి డిమాండ్ తీసుకెళ్లాలని ఎల్లుండి గుంటూరు నగరంలో శంకర్లాల్ సెంటర్, లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ దాకా మానవహారం చేయబోతున్నాం ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు. దానికి ప్రజలందరూ సహకరించాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు.